సింగరేణిలో ఎప్పటికీ ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. ప్రమాదాలప్పుడు పరామర్శించడానికి గతంలో ఉన్న ఆఫీసర్లు వచ్చి చూసేది. 7 LEPలో ప్రమాదం జరిగితే ముఖ్యమంత్రి వచ్చిండు, డైరెక్టర్లు వచ్చిండు, సిఎన్ఎండి వచ్చిండు. దాని తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సిఎన్ఎండి శ్రీధర్ ఎప్పుడైతే పదవి బాధ్యతలు చైర్మన్గా తీసుకున్నాడో, ఎవడెక్కడ చచ్చినా నాకు సంబంధం లేదు, సచ్చిండా సావని అనే విధంగా ధోరణి ఉన్నాడు. ఎవరి ముఖాలు కూడా చూడలే, బాయిల దగ్గర కూడా రాలే. 10 ఇన్సిడెంట్ జరిగినాయి, ఒక్క ఇన్సిడెంట్ కూడా చూడలే. సుమారు ప్రమాదాల్లో 70 మంది ఆయన హయాంలో చనిపోయారు. ఒక్కరి దగ్గర కూడా పరామర్శించడానికి రాలే. అటువంటి సిఎన్ఎండి సిఎన్ఎండేనా? ఆయన ఒక మనిషేనా? అందుకే గతంలో సిఎన్ఎండిలో రిటైర్డ్ అయినాక ట్రాన్స్ఫర్ అయిపోతే సన్మానాలు చేసేది యూనియన్ వాళ్ళు కూడా, కార్మికులు కూడా సన్మానాలు చేసేది. కానీ శ్రీధర్ నల్లముఖం చేసుకొని పోయిండు. ఎవరు సన్మానం కాదు, ఒక శాల్వా కూడా ఎవరు కప్పలే. అటువంటి పరిస్థితి తీసుకొచ్చుకున్నాడు ఆయన. కాబట్టి వాళ్ళకి అదే గతి ఉంటుంది. కనుక ఇప్పుడున్న సిఎన్ఎండి గారు ఆయన చేసిన తప్పుల వలన సిఐఎల్ చైర్మన్గా సెలెక్ట్ చేయడానికి నరసింహరావు గారిని అప్పటి ముఖ్యమంత్రి రికమెండ్ చేసి పంపిండ్రు. అయినా కూడా సెలెక్ట్ కాలే. ఆరోపణలు ఇక్కడ ఉన్నాయని వాస్తవాలు బట్టబయలైన తర్వాత వాళ్ళను వీళ్ళను పట్టుకొని ఎన్ఎండిసి చైర్మన్గా సెలెక్ట్ అయిండు. అయిన తర్వాత ఇక్కడ ఉన్న వాళ్ళు, మాలాంటి వాళ్ళు అందరు కలిసి ఆయన మీద ఉన్న అభియోగాలన్నీ బట్టబయలు చేసి కంప్లైంట్ రాస్తే అది రిజెక్ట్ అయిపోయింది. మేనేజ్ చేసే ప్రయత్నం చేసి రిజెక్ట్ అయింది. కనుక అట్లా కాకుండా ఇవాళ మనసున్న మనిషి మళ్ళా బలరాం నాయక్ గారు అని అనుకుంటున్నారు అందరూ. కనుక మీరు తక్షణమే ఈ ప్రాజెక్ట్కి రండి, పరామర్శించండి, వాళ్ళ తల్లిదండ్రులను కలవండి అని HMS పరంగా మన సిఎన్ఎండి బలరాం నాయక్ గారికి HMS request చేస్తుంది. గతంలో పక్కన పెట్టండి, కొత్త తరంలో మీరు వచ్చిండ్రు. మీరు వచ్చిన తర్వాత కనీసం కార్మికులకు ధైర్యం ఉంటుంది. ఇప్పుడు రకరకాల మాటలు మాట్లాడుతూ ఒకడంటాడు వెధవలు, ఏమంటాడు, గ్రాట్యుటీ రాదని ఒకడంటాడు. ఎట్లా రాదు గ్రాట్యుటీ? ఉద్యోగం రాదని ఒకడంటాడు. అన్నీ వస్తాయి. వచ్చినా కూడా మా ప్రెసిడెంట్ చెప్పినట్టు ఆయనకు ఎల్కే దాస్ లాంటి వాళ్ళకు, మన తర్వాత ఇక్కడ లక్ష్మీనారాయణ లాంటి వాళ్ళకు ఎట్లయితే ఎవరో చంపితే వాళ్ళ భార్యకు వాళ్ళ సర్వీస్ ఉన్నంత వరకు జీతాలు ఇచ్చారు. అట్లనే ఈయనకు కూడా ఇవ్వాలని మా ప్రెసిడెంట్ చెప్పిండ్రు, వర్కింగ్ ప్రెసిడెంట్ గారు. ఆ విధంగా ఇక్కడ కూడా తయారు చేయాలి. ఫస్ట్ మీరు రండి, మీరు వచ్చి సిఎన్ఎండి గారు మా HMS పరంగా.